హలో అండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసే ఉంటారు. ఇంత గార పట్టిన bathroom టైల్స్‌ని కూడా కేవలం పదంటే పదే నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చండి. మనం వీటి కోసం బయటికెళ్ళి తేవాల్సిన అవసరం ఏమీ లేదు. అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్సేనండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే పొయ్యి మీద దబర పెట్టి అందులో ఒకటిన్నర లీటర్ నీళ్లు పోసుకున్నానండి. అవి కొంచెం తెరలేటప్పుడు ఒక నాలుగు స్పూన్లు నిమ్ముప్పు వేసుకున్నాను. నిమ్ముప్పు వేసి నిమ్ముప్పు కొంచెం కరిగిన వెంటనే నేను అందులో కొంచెం కలబెట్టేసేసి అందులోనే కొంచెం విమ్ లిక్విడ్ వేసానండి. విమ్ లిక్విడ్ అనేది కూడా మన ఇష్టం, మనకి ఎంత కావాలో మనం అంత క్వాంటిటీ వేసుకోవచ్చు అనమాట. అది అయిపోయిన తర్వాత నేను దాంట్లో కొంచెం మనకి నచ్చినంత కల్లుప్పు వేసానండి. నేనైతే రెండు చారళ్ళు వేసుకున్నాను. దాని తర్వాత దాంట్లో డిష్లు బట్టలు వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా వేసానండి. బట్ అది వీడియో మిస్ అయిపోయింది. ఇంకా అది వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు స్పూన్లు సోడా ఉప్పు వేసానండి. అది వేసిన వెంటనే పొంగిపోయింది. మీరైతే ఆ మిస్టేక్ చేయకండి, కొంచెం పెద్ద దబరే తీసుకోండి. దాన్ని ఇంకొక దబర్లోకి మార్చుకున్నానండి. మార్చుకున్న తర్వాత అందులో ఒక అర లీటర్ డబ్బాలో సగం సగం వేసేసానండి. పావు లీటర్ వరకు వెనిగర్ పోసి బాగా కలబెట్టేశాను. కలబెట్టేసిన తర్వాత అన్ మనం ఇంకా దాన్ని ఎక్కువ ఇంకా వేడి చేయం కాబట్టి మనం దాన్ని అలాగే bathroomలోకి తీసుకొని వెళ్ళి మనం bathroomtiles ఏవైతే ఉన్నాయో వాటి మీద పోసేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లైవ్లో, చూడండి మీ కళ్ళ ముందే ఏం అసలు నేను ఏమి రుద్దను కూడా లేదు, జస్ట్ పోస్తుంటేనే అంత నీట్గా ఆ మట్టి అంతా అయితే మనకి కారిపోతూ ఉందండి. ఇప్పుడు అదే విధంగా bathroomtiles అంతా పోసేసుకున్నాను. పోసేసుకొని నేనేమి బయటకు రాలేదండి, నేను bathroomలోనే ఉండిపోయి అప్లై చేసేసాను కదా. వేసిన వెంటనే మళ్ళీ స్టీల్ పీస్ తీసుకొని ఆ bathroom గోడలు నేను ఎక్కడైతే ఈ సొల్యూషన్ అంతా వేసున్నానో అక్కడంతా దాన్ని నీట్గా రుద్దేశానండి. బాగా రుద్దేసేసి స్టీల్ పీస్తో నీట్గా గోడలు నాకు ఎక్కడెక్కడైతే నేను సొల్యూషన్ వేసున్నానో ఆ సొల్యూషన్ అంతా నేను అప్లై చేసి స్టీల్ పీస్తో బాగా రుద్దేశాను. రుద్దేసిన తర్వాత ఇంకా మన ఆయుధం ఉండిద్ది కదండి, టెంకాయ పుల్లల చీపురు కట్ట, అది తీసుకొని దాంతో నీళ్లు పోసేసి బాగా రుద్దేశానండి. రుద్దేసిన తర్వాత కొంచెం అంటే ఇంకొంచెం నేను ఎడ్జస్ట్లో క్లీన్ చేస్తే ఇంకొంచెం బాగుండేది అనిపించింది. బట్ అంత ప్రెషర్ పెట్టకుండా ఎలా వస్తుందో చూద్దాం అనేసానని చెప్పి జస్ట్ వేసానండి. ఇక్కడైతే డోర్ కూడా క్లీన్ చేశాను. బట్ వాల్స్ అయితే సూపర్ వచ్చాయి, కానీ ప్లాస్టిక్ డోర్స్ కదండి, ఇంకొంచెం ఇంకొక వన్ ఆర్ టూ టైమ్స్ నేను చేస్తే డోర్స్ కూడా నీట్గానే వచ్చేస్తాయి అనిపించింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇందాక ఎంత తెల్లగా ఉందో ఇప్పుడు చూడండి. అసలు చీపురు కట్టతో మొత్తం అంతా కడిగేసాను, bathroom అంతా కడిగేసాను. కమోడ్లు అయితే నేను యూజ్ చేయలేదండి, ఓన్లీ నేను వాల్స్కి మాత్రమే చూసాను. మాకు శుద్ధ వాటర్ కాబట్టి నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe అండి. Thank you, thanks for watching.